ఎందుకు చెప్తా ఉన్నానంటే కుటుంబ ఆస్తి ఉంది అని చెప్పి నన్ను ఎవరైతే ఇవాళ ఎవరైతే నన్ను ఎగతాళి చేస్తా ఉన్నారో, ఎవరైతే నా ప్రత్యర్థి నా మీద బురద జల్లుతా ఉన్నాడో, ఈ ములుగు వర్గల్ గడ్డ నుంచి ధీటైన సమాధానం ఇవ్వాలని నేను ఇవాళ చెప్తా ఉన్నా. అబద్ధాల కోరివి నువ్వు, మోసగించి దుబ్బాక గెలిచావు. ఇవాళ మోసగించి దుబ్బాక గెలిచి ప్రజలు నీ నెత్తిన షడగోపం పెట్టి 54,000 ఓట్ల ఓటమితో తరిమి కొడితే ఇవాళ మళ్ళీ వెనుక డోర్ నుంచి వచ్చి ప్రజలు అవమానించినాక, తప్పుడు వాగ్దానాలు చేసినాక నువ్వు ఇవాళ వచ్చి పార్లమెంట్ సీట్లో కంటెస్ట్ చేస్తా ఉన్నావు. నాకు వ్యతిరేకంగా నన్ను ఇవాళ బదనాం చేస్తా ఉన్నావు. ఏంటి నువ్వు నా మీద ఎస్పీకి కంప్లైంట్ ఇస్తావు, నా మీద కలెక్టర్ కంప్లైంట్ ఇస్తావు, నా మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తావు, నా మీద హైకోర్టుకు పోతావు, నా మీద ఈడీకి కంప్లైంట్ ఇస్తావు, నా మీద సిబిఐకి కంప్లైంట్ ఇస్తావు. నువ్వు భారతదేశంలో ఉన్న అన్ని చోట్ల కంప్లైంట్ ఇయ్యు, కాదంటే నువ్వు ఎక్కడికి పోతావో అక్కడికి పోయి కూడా కంప్లైంట్ ఇయ్యు. గింజంత వణికేది లేదు. తెల్ల కాగితం నాది, నా జీవితం తెల్ల కాగితం. నన్ను ఎత్తుపెట్టి పులిసే అవకాశం లేకుండా బతికిన జీవితం ఇది. ఒక ఎన్నిక కొరకు, ఒక్క ఎన్నిక గెలవాలనే తపన కొరకు 3 సార్లు ఎన్నిక బరిలో నిల్చుండి ఓడిపోయి దుబ్బాక ప్రజలను నిలువునా మోసగించిన నువ్వు 100 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా చేయకుండా ఇచ్చిన నువ్వు నా గురించి మాట్లాడతావా? ఏంటి నీ కథ? ఇదా నువ్వు చేసేది? ప్రత్యక్ష క్షేత్రంలో రా, కొట్లాడు ఎన్నికల బరిలో, ఎవరు గెలిస్తే వాళ్ళు కొడదాం, హుందాగా రాజకీయం చేద్దాం. సమయాన్ని నియోజకవర్గంలో వెచ్చించు. హైకోర్టు డోర్ల దగ్గర కాదు, సిబిఐ ఆఫీసుల దగ్గర కాదు, ఈడీ ఆఫీసుల దగ్గర కాదు, ఎలక్షన్ కమిషన్ దగ్గర కాదు. చిత్తశుద్ధితో ప్రజల దగ్గరికి రా. ఏదైతే ఇస్తావో అదే చెప్పు. నీకు చెప్పే ధైర్యం లేదు, ఎందుకంటే నిలువునా నిన్ను దుబ్బాకలో పాతర పెట్టిండ్రు. 54,000 ఓట్లతో మొన్నటిగాక మొన్న నిన్ను పరాజయం చేసి దుబ్బాకలో పాతర పెడితే మళ్ళీ అదే నేల మీద ఏ ముఖం పెట్టుకొని ప్రజా జీవితంలోకి వస్తా ఉన్నావు మిత్రమా? ఇదా నువ్వు చేసే పని? నాకు మాటలొచ్చు, నాకు మాటలొచ్చు, నీలాగా తెలివి నాకుంది, కానీ మంచి తెలివి ఉంది, చెడు తెలివి లేదు నాకు. సేవకునిగా వస్తున్నా, నువ్వు వెయ్యిల కుటుంబాలకు మోసగించడానికి వస్తున్నావు. ఇవాళ అనవసరంగా నా జోలికి రాకు, నన్ను ప్రశ్నించకు. గౌరవంగా రాజకీయం చేద్దాం, ప్రజల మధ్య హుందాగా బతుకుదాం.
ఒకరినొకరం ఎత్తి పొడుచుకోవడం వద్దు. ప్రజలు ఎవరికి గెలిపిస్తే వాళ్ళని పార్లమెంట్కి వెళ్దాం. తప్పుడు వాగ్దానాలు చేయకు.